ప్రముఖ పాకిస్తానీ నటి Humaira Asghar అనుమానాస్పదమైనటువంటి స్థితిలో ఆవిడ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అద్దె ఇంట్లో కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఆవిడ మృతదేహం అయితే లభ్యమైంది. Humaira Asghar మృతదేహానికి ఈరోజు పోస్ట్ మార్టం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం విస్తుపోయేటువంటి వాస్తవాలు వెలుగులోకి వచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తల ప్రకారంగా చూసుకున్నట్లయితే Humaira Asghar మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించినటువంటి ఈ ఫోరెన్సిక్ నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు ఆవిడ తొమ్మిది నెలల క్రితమే చనిపోయి ఉండొచ్చు అనేటువంటి అంచనాకు వచ్చినట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది, విస్తుపోయేటువంటి వాస్తవాలు నిజంగా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్నాయా లేదా, ఈ Humaira Asghar మరణానికి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. actress humaira asghar మిస్టరీగా నటి మరణం, తొమ్మిది నెలల తర్వాత బయటపడ్డ శవం. యాక్టర్స్ Humaira Asghar తల్లిదండ్రులు ఆవిడ శవాన్ని తీసుకెళ్ళడానికి నిరాకరించారు. తమ కూతురు ఎప్పుడో చనిపోయిందని, డెడ్ బాడీతో తమకు సంబంధం లేదంటూ Humaira Asghar తండ్రి తేల్చెప్పారు. అంత్యక్రియలు కూడా మేము చేయము అంటూ Humaira Asghar తండ్రి అయితే తేల్చెప్పాడట. తొమ్మిది నెలల క్రితమే మరణం. ఈ ఫోటోలో కనపడుతున్న నటి పేరే Humaira Asghar. ప్రముఖ పాకిస్తానీ నటి అయినటువంటి Humaira Asghar అనుమానాస్పద స్థితిలో చనిపోయినటువంటి సంగతి తెలిసిందే. అద్దె ఇంట్లో బాగా కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఆవిడ మృతదేహం అయితే లభ్యమైంది. నటి మృతదేహానికి తాజాగా పోస్ట్ మార్టం పూర్తయింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. నటి తొమ్మిది నెలల క్రితమే చనిపోయి ఉండవచ్చని ఫోరెన్సిక్ పాథాలజిస్ట్ ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలోనే Humaira Asghar చనిపోయి ఉండవచ్చు అంటూ ఆయన తెలియజేశారు. అందుకే డెడ్ బాడీ బాగా కుళ్ళిపోయి ఉందని పాథాలజిస్ట్ అయితే ఆయన వివరించడం జరిగింది. హుమైరా మరణం మీద deputy inspector general of police Syed Asad Raza మాట్లాడుతూ, మేము ఆమె ఫోన్ కాల్ డేటాను సేకరించాము. ఆమె చివరి ఫోన్ కాల్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో రికార్డ్ అయింది. పొరిగింటి వాళ్ళు ఆమెను చివరిగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో చూశారు. ఆ తరువాత నుంచి ఆమె కనిపించడం లేదు. సో నిజంగా deputy inspector general of police Syed Asad Raza ఆయన చెప్పిన దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ Humaira Asghar ఆవిడ ఫోన్ కాల్ డేటా ప్రకారంగా ఆమె చివరి ఫోన్ కాల్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రికార్డ్ అయింది. పొరుగింటి వాళ్ళు కూడా ఆవిడ్ని చివరగా అక్టోబర్ సెప్టెంబర్ నెలలో మాత్రమే చూసినట్లుగా తెలుస్తూ ఉంది. తర్వాత నుంచి ఆవిడ కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగులోనే ఆమె ఇంటికి కరెంట్ కనెక్షన్ కట్ అయింది. బిల్లు కట్టకపోవడంతోనే కనెక్షన్ కట్ చేశారు అంటూ deputy inspector general of police Syed Asad Raza ఆయన తెలియజేశారు. మరో అధికారి మాట్లాడుతూ ఇంట్లోని జార్లన్నీ కూడా దుమ్ము పట్టిపోయి ఉన్నాయి, ఆహారం ఆరు నెలల క్రితమే ఎక్స్పైర్ అయిపోయిందంటూ కూడా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులు అయితే తేల్చి చెప్తూ ఉన్నారు. ఫిబ్రవరి నెలల వరకు ఆమె ఉండేటువంటి ఫ్లోర్లోని ఇల్లు అన్నీ ఖాళీగా ఉండేవి. ఇప్పుడు హుమైరా అస్గర్ ఉంటున్నటువంటి ఆ అద్దె ఇల్లు ఏదైతే ఉందో ఫిబ్రవరి నెల వరకు ఆ అద్దె ఇంట్లోని ఈ హుమైరా అస్గర్ ఉండేటువంటి ఫ్లోర్ సంబంధించినటువంటి ఆ ఫ్లోర్లో ఉండేటువంటి కొన్ని ఫ్లాట్లు మాత్రం ఖాళీగా ఉన్నాయి. అందుకే హుమైరా చనిపోయిన ఆవిడ మృతదేహం నుంచి దుర్వాసన వస్తున్నప్పటికీ ఎవరు గ్రహించలేకపోయారు. దానికి తోడు హుమైరా అస్గర్ నివాసం ఉంటున్నటువంటి ఆ అద్దె ఇల్లు ఏదైతే ఉందో ఆ అద్దె ఇంటికి సంబంధించినటువంటి బాల్కనీకి సంబంధించినటువంటి డోర్ కూడా ఓపెన్ చేసి ఉంటున్న నేపథ్యంలోనే ఆ దుర్వాసన అంతా బయటికి వెళ్ళి ఉంటుంది. అందుకే ఆవిడ అసలు ఆ ఫ్లాట్లో మరణించినట్లుగా కూడా ఆ అపార్ట్మెంట్లో నివసించేవారు కూడా కనిపెట్టలేకపోయారు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం అయితే విశ్లేషణ చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలలో కొత్త వ్యక్తులు అద్దెకు దిగే సమయానికి దుర్వాసన తగ్గిపోయింది. దానికి తోడు ఆమె ఇంటి బాల్కనీ తలుపులు తెలిసి ఉన్నాయి. గాలి ప్రసారం బాగా జరుగుతుంది, పెద్దగా బయటకు రావడం లేదు. అంటే దుర్వాసన బయటకు రాని నేపథ్యంలోనే ఆ మరణానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఎవరు కనుక్కోలేకపోయారు అంటూ ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇంటి పైపులు తుప్పు పట్టిపోయి ఉన్నాయి అంటూ కూడా ఆయన వెల్లడించారు. ఇక హుమైరా తల్లిదండ్రులు ఆవిడ శవాన్ని తీసుకెళ్లడానికి నిరాకరించారు. తమ కూతురు ఎప్పుడో చనిపోయిందని, డెడ్ బాడీతో తమకు సంబంధం లేదని హుమైరా తండ్రి ఆయన తేల్చి చెప్పారు. అంత్యక్రియలు కూడా చేయనంటూ హుమైరా తండ్రి అయితే తేల్చి చెప్పడం జరిగింది. అంటే అసలు తన కూతురికి మాకు సంబంధం లేదు, తమ కూతురి మృతదేహాన్ని కూడా మేము తీసుకువెళ్ళము, ఆవిడ అంత్యక్రియలు కూడా మేము చెయ్యము అంటూ హుమైరా అస్గర్ తండ్రి చెప్పారు. అంటే నిజంగా తల్లిదండ్రులతో హుమైరా అస్గర్కి అయితే అంత సత్సంబంధాలు లేవన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. కారణం ఏంటంటే తొమ్మిది నెలల నుంచి కన్న కూతురు కనిపించకపోతే ఒక కంప్లైంట్ చేసినటువంటి దాఖలాలు కూడా తల్లిదండ్రులు చేయలేదు. అంటే అంటే తల్లిదండ్రుల మాటని కాదని హుమైరా అస్గర్ మరి బయటకు వచ్చి ఆవిడ సొంతంగా బ్రతుకుతున్నారా ఏంటనేది అది ఇంకా బయటికి రాలేదు. కానీ హుమైరా అస్గర్ అంత్యక్రియలు మాత్రం మేము చెయ్యము, ఆవిడ మృతదేహాన్ని మేము తీసుకువెళ్ళమంటూ కూడా ఆవిడ తండ్రి అయితే తేల్చి చెప్పారు. అసలు హుమైరా అస్గర్ చనిపోవడానికి గల కారణం ఏంటి?
అది హత్య లేదంటే ఆత్మహత్య, ఆవిడకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆ ఇబ్బందులను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారా, లేదంటే ఆవిడని ఎవరైనా హత్య చేసి ఉండొచ్చా, అనుమానాస్పద స్థితిలో ఆవిడ మరణించినటువంటి నేపథ్యంలో వీటన్నింటి మీద ఇప్పుడు దర్యాప్తు అయితే సాగుతూ ఉంది. అయితే ఒక నటి తొమ్మిది నెలల క్రితమే చనిపోతే అసలు ఆవిడ చనిపోయినటువంటి వార్త కూడా ఇన్ని రోజులు ఆ అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళకి తెలియలేదు అంటే నిజంగా ఇది ఒక మిస్టరీగా అయితే ఉంది. ఈ హత్యకు సంబంధించి అంటే ఇది హత్య లేకపోతే ఈ మరణానికి సంబంధించినటువంటి మిస్టరీ మాత్రం ఇప్పటికైతే వేయలేదు. కానీ నిజంగా ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు ఈ మిస్టరీ అంటే ఛేదించేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ హుమైరా మాత్రం బ్రతికున్నప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవారని, ఆవిడకి మంచి పేరు కూడా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. కొన్ని కొన్ని వెబ్ సిరీస్లో కూడా పాకిస్తాన్లో ఆవిడ నటించినట్లుగా, అలాగే కొన్ని సినిమాల్లో కూడా ఆవిడ తన యాక్టింగ్తో ఎంతోమందిని అలరించినట్లుగా తెలుస్తూ ఉంది. ఇక Humaira Asghar మరణానికి గల అసలు కారణం ఏంటి? అది ఆత్మహత్య, హత్య, లేదంటే ఇంకేదైనా జరిగిందా, అనారోగ్య సమస్యలతో ఏదైనా ఇబ్బంది పడుతూ ఆవిడ మరణించుండొచ్చా అనే దాని మీద ఇప్పటివరకు అయితే స్పష్టత లేదు. కానీ ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు మాత్రం ఈ మిస్టరీ ఛేదించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తన తండ్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము మాకు ఆ మృతదేహానికి సంబంధం లేదు, మేము పండించుకోము, ఆ అంత్యక్రియలు కూడా మేము చేయము అంటూ కూడా వాళ్ళ తండ్రి గారు అయితే చేతులు ఎత్తేసినటువంటి నేపథ్యంలో ఇక ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులే ఈవిడ మృతదేహానికి కూడా అంత్యక్రియలు అంటే చేయించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.